Kathalapur మండల కేంద్రంలోని
ఫోన్ చేయి.
కథలాపూర్ గ్రామంలో ఇన్ని రోజుల వ్యవస్థలో చాలా ఇబ్బందుల పాలై జ జనాలు చాలా ఇబ్బందులకు గురైనారు.
చేయి ఇబ్బందులు సాయంత్రం రేపు ఎందుకు పోయినాయి? ముందు జాగ్రత్త ముందు కట్టాలి లోపల
ఇప్పటి నుంచైనా ప్రత్యేక అధికార పాలన వ్యవస్థలో
కుక్కల
డ్రైనేజ్ క్లీనింగ్ కానీ, దోమల యొక్క నివారణ కొరకు ప్రత్యేకంగా కార్యక్రమాలు చేపట్టాలని ప్రత్యేక అధికారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది.
రోడ్డు అంటది. మూడు నాలుగు రోజులు
అలాగే జనానికి చాలా జనాలు చాలా ఇబ్బంది ఇబ్బందులకు గురవుతున్నారు.
అంత ఒకటే రెండు రోజులు అయ్యే మామూలుగా.
ఈ దోమలతోటి డెంగ్యూ జ్వరాలు కానీ, చిన్న పిల్లలు కూడా కొన్ని రోగాల బారిన పడుతున్నారు.
ఆడే రావాలి, ఆడే ఆటో మీద రావాలి, ఆడే పోవాలి.
కాబట్టి ఇక ప్రత్యేక అధికారి చొరవ తీసుకొని ఈ కథలాపూర్ను కొంచెం క్లీన్ అండ్ గ్రీన్గా చేసి కథలాపూర్ను ఒక అద్భుతంగా మా ఈ సిక్స్ మంత్ ఉన్న టైంలో ఒక కథలాపూర్ను ఒక అద్భుతంగా తీర్చిదిద్దాలని మా అందరం కలిసి కోరు వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది.
మనం ఖాళీ బొమ్మ